హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుంటూ ఉంటాం. ఈ రూపాయి రూపాయి ఏదైతే మనం కూడబెట్టుకున్నామో అది భవిష్యత్తులో మన అవసరాలను తీరుస్తుంది అనుకుంటాం. అయితే ఈరోజు సంపాదించింది భవిష్యత్తు మన అవసరాలకి ఒక్కొక్కసారి సరిపోకపోవచ్చు. ఆ పర్స్పెక్టివ్లో ఆలోచించినప్పుడు మనం ఏం చేస్తామంటామంటే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటికన్నా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ రిటర్న్స్ వస్తాయని మీకు తెలుసు. సో అందుకని మీరేం చేస్తుంటారు, మనకి మనకున్న బడ్జెట్లో ఒక మంచి ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అయితే ఈ ప్రాజెక్ట్స్ అన్నింటిలో మనకి ఏది బెస్ట్ అనేది తెలుసుకోవడానికి మనం ఏం చేస్తుంటాం, డైరెక్ట్గా Site Visit కి వెళ్తాం. ఏ కంపెనీ వాళ్ళు పంపించారో ఆ ప్రాపర్టీ అడ్వైజర్తో కాకుండా మనమే డైరెక్ట్గా Site Visit కి వెళ్తాం. ఎందుకు? అదే ప్రాపర్టీ అడ్వైజర్తో వెళ్తే ఆ ఒక్క ప్రాజెక్టే చూపిస్తాడు, మిగతావి చూపించడు. అదే మనం డైరెక్ట్గా వెళ్తే చుట్టుపక్కల ఉన్న పది ప్రాజెక్టులు మనం చూసుకుని రావచ్చు. ఈ పర్స్పెక్టివ్లో ఆలోచించి మనం డైరెక్ట్గా Site Visit కి వెళ్తాం. సో మీరు కూడా ఇలాగే ఆలోచించి డైరెక్ట్గా Site Visit కి వెళ్తున్నారా? మీరు డైరెక్ట్గా Site Visit కి వెళ్ళే లెక్క అయితే ఈ వీడియో మొత్తాన్ని ఖచ్చితంగా చూడండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు అన్నది ఒక యాడ్లో చెప్పారు. కానీ దానికన్నా ముందు నుంచే మనకు తెలుసు, పైసా పైసా కూడబెట్టుకున్న డబ్బులు భవిష్యత్ అవసరాల నిమిత్తం అక్కరకు రావాలని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అవును కదా? భూమి మీద పెట్టే పెట్టుబడే అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి మనిషి జీవనం భూమితోనే ముడిపడి ఉంటుంది. భూమితో మనకున్న బంధం అలాంటిది. అటువంటి భూమిని చూడడానికి మీరు ఒక్కరే వెళ్తే ఇబ్బందులు తప్పవంటున్నారు నిపుణులు. దానికి గల కారణాలను పలు రకాలుగా విశ్లేషిస్తున్నారు. ఏ కంపెనీ ప్రాజెక్ట్ చూడడానికి వెళ్దామని మీరు అనుకుంటున్నారు, ఆ కంపెనీ ప్రాపర్టీ అడ్వైజర్తో పాటుగా వెళ్తే ఆ ఒక్క వెంచర్ను మాత్రమే చూడాలి. అదే మన సొంత కారులో వెళ్తే చుట్టుపక్కల పది వెంచర్లు చూడొచ్చు. ఒక్క రోజులోనే మన టాస్క్ కంప్లీట్ అయిపోతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. మీరు అలా చేయకండి. ఎందుకంటే మీరు ఒక్కరే పది ప్రాజెక్టులకు సంబంధించిన బ్రోచర్లు పట్టుకొని తిరుక్కుంటూ వెళ్తే ఖచ్చితంగా చాలా గందరగోళానికి గురవుతారు. ఒక ప్రాజెక్ట్ను మరో ప్రాజెక్టు బేరీజు వేసుకునే క్రమంలో పొరపాటు పడే అవకాశాలే ఎక్కువ. మీ మనసులో పది ప్రాజెక్ట్స్ చూశాక నచ్చిన ఒక ప్రాజెక్ట్లో తీసుకోవాలనుకుంటే అదే విషయాన్ని సదరు ప్రాపర్టీ అడ్వైజర్కి చెప్పండి. అతను అర్థం చేసుకుంటాడు, తనకు తెలిసిన సమాచారాన్ని మీకు అందిస్తాడు. మీరు సదరు ప్రాపర్టీ అడ్వైజర్తో పాటుగా Site Visit కి వెళ్తే బోలెడన్ని లాభాలు ఉంటాయండి. అవేంటంటే, పాయింట్ నెంబర్ వన్, అదే ఏరియాలో ఎందుకు కొనాలో ఆధారాలతో సహా చుట్టూ జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి మీకు కూలంకషంగా వివరిస్తాడు ఆ ప్రాపర్టీ అడ్వైజర్. పాయింట్ నెంబర్ two, మీరు ప్లాట్ కొందామనుకున్న ఏరియా యొక్క గత స్థితిని ప్రస్తుత స్థితిని తెలియజేస్తాడు. అంటే గతంలో అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ధరలు పెరగడానికో అలాగే ఉండడానికో గల కారణాలను చెప్తాడు అతను. అక్కడ కొంటే ఎంతవరకు విలువ పెరుగుతుందో మనం అంచనా వేసుకోవచ్చు.
పాయింట్ నెంబర్ త్రీ, అతను చూపించిన ప్రాజెక్ట్ చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఎలా ఉందో, ఏమేమి ప్రభుత్వ సంస్థల కార్యకలాపాలు నడుస్తున్నాయో, ఏమేమి రాబోతున్నాయో, వాటికి ఈ ప్రాజెక్టుకి కనెక్టివిటీ ఎలా ఉంటుందో అర్థమయ్యేలా చెప్తాడు. పాయింట్ నెంబర్ ఫోర్, అతను చూపించే ప్రాజెక్టుకి హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం అప్రోచ్ రోడ్లు ఎన్ని ఫీట్లు ఉన్నాయో, భవిష్యత్తులో ఎలా రాబోతున్నాయో, పనులు ఎంతవరకు జరిగాయో వగైరా సమాచారాన్ని అందిస్తాడు తను. దాని వలన ఆ ప్రాజెక్ట్ ఎలా విలువను పెంచుకుంటుందో మనం ఊహించుకోవచ్చు. పాయింట్ నెంబర్ ఫైవ్, మీరు ప్లాట్ కొనే ఏరియాలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయన్నది క్లియర్ కట్గా చెప్తాడండి. జనాభా గ్రోత్ ఎలా ఉందో కూడా చెప్తాడు. ఎక్కడైతే ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన జరుగుతుందో అక్కడే డెవలప్మెంట్ విపరీతంగా జరుగుతుందని హైదరాబాద్లోని చాలా ప్రాంతాలు నిరూపించాయి. ఉదాహరణకు Hitech City. Point number six, కొన్ని ప్రాజెక్టులు సిటీకి దగ్గరగా ఉంటాయి, కొన్ని వాటి పక్కనే ఉంటాయి. అయితే ఒక్కోసారి దూరంగా ఉన్న ప్రాజెక్ట్ ధర ఎక్కువగా ఉండడం గమనించే ఉంటారు. కారణం ఆ ప్రాజెక్టుకున్న రోడ్ యాక్సెస్. అంటే ఒక ప్రాజెక్ట్కి ఇన్ అండ్ అవుట్ ఉండదు. ఆ ప్రాజెక్ట్ లాస్ట్ ప్లాట్నే డెడ్ ఎండ్. కొన్ని ప్రాజెక్ట్స్ మెయిన్ రోడ్ యాక్సెస్తో నిరంతరాయంగా నడుస్తుంది. వీటి మధ్య గల వ్యత్యాసాన్ని మీకు ఆ ప్రాపర్టీ అడ్వైజర్ వివరిస్తాడు. పాయింట్ నెంబర్ సెవెన్, ఒక ప్రాజెక్ట్ అనేది లింక్ రోడ్ సౌకర్యంతో కలిసి ఉంటే అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది. ఎప్పుడైతే ఎక్కువ మంది అలా ట్రావెల్ చేస్తున్నారో ఆ ఏరియాకు విలువ పెరుగుతుంది. మీరు ఒక్కరే వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరూ కనిపించకపోతే ఇలాంటి విషయాన్ని తెలుసుకునే అవకాశాన్ని కోల్పోయిన వారు అవుతారు కదా. ఒకసారి ఆలోచించండి. పాయింట్ నెంబర్ ఎయిట్, ఇప్పటి వరకు ప్రాజెక్ట్ చుట్టుపక్కల సమాచారమే తెలుసుకున్నారు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ను అందిస్తున్న కంపెనీ యొక్క విజన్ని తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తాడు అతను. ఈ ప్రాజెక్ట్ అందిస్తున్న కంపెనీకి విజన్ లేకపోతే మీరు అందులో ప్లాట్ తీసుకున్న వేస్టే. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ను ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో వేశారా, అక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్ చేస్తున్నారా, లేఅవుట్కి కొనసాగింపు ఉందా లేదా, ఉంటే ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంటుంది, దీన్ని ఎలా సెక్యూర్ చేస్తారు, ఆ కంపెనీ గత ప్రాజెక్టులు ఎక్కడెక్కడ చేసింది, ఎలా డెవలప్ చేసింది, అక్కడ విలువ ఎంత పెరిగింది, ఇక్కడ కొనడం వల్ల రీసేల్ అసిస్టెన్స్ దొరుకుతుందా, పక్క ప్రాజెక్టుకి తమ ప్రాజెక్టుకి మధ్య ఉన్న తేడాను మీకు ఆ ప్రాపర్టీ అడ్వైజరే వివరిస్తాడు. Last but not the least, మీరు ఒక ప్రాపర్టీ అడ్వైజర్తో వెళ్ళడం వల్ల కనీసం అతనితో నాలుగైదు గంటల సమయాన్ని గడుపుతారు. దానివలన మీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మీ భవిష్యత్ ప్రణాళికలకు అనుగుణంగా మీ ఆలోచనలకు విలువిస్తూ సరైన ప్రాపర్టీని మీరు ఎంచుకోవడంలో మీకు సహకరిస్తాడు, మీకు ఆత్మీయుడవుతాడు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ పాయింట్స్ అన్ని విన్న తర్వాత మీలో చిన్న చేంజ్ రావాలండి. ఖచ్చితంగా ఈసారి కనుక మీరు Site Visit చేయాలనుకుంటే ఆ కంపెనీ ప్రాపర్టీ అడ్వైజర్తో వెళ్ళండి. దానివల్ల మీకు లాభం? మంచి ప్రాజెక్ట్ చూసుకోండి, ఆ ప్రాజెక్ట్లో మంచి ప్లాట్ తీసుకోండి, అది మీ భవిష్యత్ అవసరాలకు ఖచ్చితంగా అక్కడికి వస్తుంది. ఖచ్చితంగా ప్రాపర్టీ అడ్వైజర్తో Site Visit చేయండి. దానివల్ల కలిగే బెనిఫిట్సే మీరే నాకు చెప్తారు రేపు కామెంట్ రూపంలో. So all the best friends.